గోదాదేవి రచించి గానం చేసిన ముప్పై పాసురాలలో మొదటి పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు మనం గమనించి చూస్తే ఆ తల్లి తన తోటి వారందరినీ కూడా, తన సఖులందరినీ కూడా తెల్లవారుజామునే మేలుకొలుపుతూ, లెండి, త్వరగా రండి, సిద్ధం కండి, మనందరము కూడా కాత్యాయని నోము చేసుకుందాం అనుకున్నాం కదా, ఆ సిరినోము నోచుకోవడానికి ముందుగా మనం యమునలో స్నానం చేయాలి, కాబట్టి అందరూ కూడా త్వరగా రండి, బద్ధకాన్ని వదలండి, నిద్ర వదలండి, పరిశుద్ధమైనటువంటి మనసుతో ఆ శ్రీకృష్ణుని మనం సేవించుకుని ఆయన మనకి వాగ్దానం చేసినటువంటి విధంగా మన వ్రతానికి కావలసినటువంటి సంభారాలన్నీ కూడా ఆయన దగ్గర నుంచి మనం పొందుదాము రండి అని అందరినీ లేపుకుంటూ అందరినీ కలుపుకుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా పదిహేనో పాసురం దాకా మనం తెలుసుకుని ఉన్నాం. ఇక పదహారో పాసురం నుంచి ఇరవయో పాసురం వరకు కూడా ఆమె, ఆమె చెలికత్తలు, స్నేహితులు వీళ్ళందరూ కూడా కలిసి ఒక బృందంగా ఏర్పడి మిగతా వాళ్ళందరినీ కూడా లేపుతూ అందరినీ కలుపుకుంటూ నెమ్మదిగా నందుని ఇంటికి వెళ్ళినట్టుగా ఆనాడు ఆ వ్రేపల్లిలో ఉన్నటువంటి ఆ గోపకన్యలందరూ కూడా నందుని ఇంటికి వెళ్ళి ఎలా శ్రీకృష్ణుడిని లేపారో అదేవిధంగా వీళ్ళందరూ తమని తాము గోపకన్యలుగా భావించుకుంటూ ఆ నందకిషోరుని లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ నందుని, యశోదని, బలరాముని అలా వాళ్ళందరినీ కూడా మేలు కొలుపుతూ గానం చేయడం అనేటువంటిది మనకి కనిపిస్తుంది ఈ పాసురాలన్నింటిలో పదహారు నుంచి ఇరవయ్యవ పాసురం వరకు. తర్వాత ఇరవై ఒకటవ పాసురం దగ్గరికి వచ్చేటప్పటికి, ఇరవై ఒకటవ రోజు వచ్చేటప్పటికి శ్రీకృష్ణుని నీలాదేవిని ఇద్దరినీ కూడా లేపే ప్రయత్నం చేస్తారు. అంటే ఇదంతా కూడా గోదాదేవి యొక్క భావనాత్మకమైనటువంటి ఆ వ్రతము, ఆ తల్లి గానం చేసినటువంటి పాసురాలలో ఎంత హృదయంగానో ఆ యొక్క సన్నివేశాన్ని అంతా కూడా ఆ తల్లి వివరిస్తూ వచ్చింది. లోతుగా ఆలోచిస్తే ఇందులో చాలా తత్వం అనేటువంటిది కూడా ఉంటుంది. ఆమె తన సఖులందరితోటి కూడా కలిసి ముందుగా నీలాదేవిని లేపుతుంది. ఆ నీలాదేవి దగ్గరికి వెళ్ళి ఆమెని స్తుతిస్తూ ఆ తల్లిని వర్ణిస్తూ, ఓ లక్ష్మీ సమానురాల మేలుకో, మాకు శ్రీకృష్ణుడు వ్రతం చేసుకోవడానికి కావలసిన సంభారాలన్నీ ఇస్తానన్నాడు. తల్లి, నీ ప్రాణనాథుని నువ్వు లేపమ్మా, నీ వెంట మేము కూడా వస్తాము, ఆ కన్నయ్యని దర్శించుకుంటాము అని చెప్పి వెళ్ళడం జరుగుతుంది. అలాగే నీలాదేవితో పాటుగా శ్రీకృష్ణుని దగ్గరికి వాళ్ళందరూ కూడా వెడతారు.
వెళ్ళి ఎలాగ ఆయన్ని స్తుతిస్తారు అనేటువంటిది ఇరవై ఒకటవ పాసురంలో ఎలా చెప్పబడిందంటే, ఓ ఆశ్రిత రక్షక గోపాల, ఓ నందకిశోర, లే మేలుకో, నువ్వు ఏ రకమైనటువంటి ఆ యొక్క సౌధంలో ఉన్నావు, నీ తండ్రికి అపారమైనటువంటి కామధేనువులు ఉన్నాయి. కామధేనువు అంటే ఎత్తిన కుండలు ఇక దించకుండా ఎదురు పొంగుతూ ఉండేటువంటి విధంగా ఆ క్షీరాన్ని ఆగకుండా అందించేటువంటి ఆ కామధేనువులు ఎన్నో కల ఆ నందగోప వంశస్థుడివి. అటువంటి ఆయన సౌధంలో నిద్రిస్తూ ఉన్నావు తండ్రి, లే ఓ ఆశ్రిత రక్షక, శత్రువులు అసహాయులై నిన్ను చేరి నీ పదాలు ఎలాగైతే సేవించుకుంటూ ఉంటారో చిన్ని గోపకన్యలమైనటువంటి అసహాయులమైనటువంటి మేము కూడా నీ దగ్గర అలాగే నిలబడి ఉన్నాము. మా వైపు నువ్వు కనువిప్పి చూడు, మాకు నువ్వు ఏమైతే వాగ్దానం చేశావో అవన్నీ కూడా ఇవ్వు స్వామి, చప్పున మేలుకో, మమ్మల్ని కటాక్షించు అంటూ ఆ గానం చేయడం అనేటువంటిది జరిగింది.
గోపాలుని దర్శించి కోరికలు కోరంగా పల్లె పిల్ల మేలుకో. శ్రీనివాసమిది గోనిలయం ఇది గోగోపకులకు గొడుగై కాచిన గోవర్ధనమిది గోపాలా. పిదకకుండానే పొదుగులు పొంగి కుండపోతగా పాలను కురిసి పరవళ్ళు తొక్కు పుణ్యభూమి ఇది గోపాలా. ఈ సీమనేలు నందగోపునికి ఇష్టపుత్రుడవు గోపాలా. దివి నుండి భువికి దిగి వచ్చినట్టి దేవదేవుడవు గోపాలా. ఆశ్రిత వత్సల గోపాల, ఆపద్బాంధవ గోపాల, నీతో పోరి నీరైపోయి నీ పాదాలే శరణని వచ్చిన శత్రువులందరినీ చేరదీసిన కరుణాకరుడా గోపాలా నిదురలేవయ్యా లేచిరావయ్యా నిదురలేవయ్యా లేచిరావయ్యా వచ్చి మేళ తాళాలు ఇచ్చి మానోము నడిపించు గోపాలా. గోపాలుని దర్శించి కోరికలు కోరంగా సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.
ఇరవై ఒకటవ పాసురంలో నీలమ్మతో పాటుగా శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, నువ్వు లేచి త్వరగా మాకు నువ్వు ఇస్తామన్నటువంటి ఆ పర ఆ వాద్యములన్నీ కూడా, ఆ మంగళకరమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా అనుగ్రహించు స్వామి అంటున్నారు కదా. అలాగే ఇరవై రెండవ రోజున అంటే గోదాదేవి ఆ ఇరవై రెండవ పాసురంలో ఆ తల్లి ఏమని ఆ కృష్ణుణ్ణి భావన చేస్తూ వచ్చింది అంటే, మేమందరము కూడా చాలా చిన్నవారము, అసహాయులము, గోప కన్యలము, మా సిరినోము నిర్విఘ్నంగా కొనసాగడానికి నిన్ను శరణు కోరుతున్నాము స్వామి అంటూ ఈ పృథ్వీనేలేటువంటి రాజాధిరాజులు చక్రవర్తులు అందరూ కూడా వారి యొక్క అహంకారాన్ని దురభిమానాన్ని అనగా నా అనేటువంటి ఆ మమకారాన్ని అహంకారాన్ని వదిలి నీకు వసులయ్యారు కదా స్వామి. వారు ఎలా శరణాగతులయ్యారో అదేవిధంగా మేము కూడా నిన్ను శరణాగతిగా మీ దగ్గరికి వచ్చాము, నీ దగ్గరికి వచ్చాము స్వామి. నువ్వు అరమోడ్పు కన్నులతో పడుకుని ఉన్నావు. నువ్వు పూర్తిగా కళ్ళు విప్పి నీ సూర్యచంద్రుల నేత్రాలను అక్కడి నుంచి జాలువారేటువంటి ఆ కరుణా కటాక్షాలను మాపైన ప్రసరింపచెయ్యి స్వామి. నువ్వు లేవయ్యా ఓ మాధవస్వామి, నీకోసం నీ పాదాల చెంత మేము నిలబడి ఉన్నాము, ఎంత కాలం నుంచో వేచి ఉన్నాము. లేచి నీ అరమూసినటువంటి ఆ కడగంటి చూపులను మాపై ప్రసరింపచెయ్యి స్వామి. పూర్తిగా కనులు విప్పి మమ్మల్ని చూడు, మమ్మల్ని కటాక్షించు అని చెప్పి గానం చేయడం జరిగింది.
మా పూజల పూలు నీవై మా పాటల మాటలు నీవై అందుకునే స్వామివి నీవై అందించే మేము నీవై మా నోములు పండించి మమ్ముగాచు మాధవ స్వామి మేలుకుని మమ్మేలుకో స్వామి. అండపిండ బ్రహ్మాండ నాయకులు అందరి వలెనే అండపిండ బ్రహ్మాండ నాయకులు అందరి వలెనే అల్పజీవులము పల్లె పిల్లలము అజ్ఞానులమగు మేము అల్పజీవులము పల్లె పిల్లలము అజ్ఞానులమగు మేము అహంకార మమకార వికారపు కుబుసాలను విడచి నీ పాదాల చెంత నిలచి నీ కడగంటి చూపుకై వేచి నీ పాదాల చెంత నిలచి నీ కడగంటి చూపుకై వేచి తనువెల్ల కనులుగా మనసెల్ల తపముగా తపించుచున్నాము దేవా. అరతెరచిన చిరుమూవల నోరులా అరవిరిసిన కమలముల రెప్పలా అరమూసిన నీ కడగంటి చూపులు చాలవు స్వామి.
కను తలుపులు రెండు తెరచి బాలభానుడి ఎర్రని వెన్నెల బాలచంద్రుడి తెల్లని వెన్నెల పరమాత్మాని కరుణామృతమున కలబోసి గుమ్మరించవయా. మా పూజల పువ్వులు నీవై మా పాటల మాటలు నీవై అందుకునే స్వామివి నీవై అందించే మేము నీవై మా నోములు పండించి మమ్ముగాచు మాధవ స్వామి మేలుకుని మమ్మేలుకో స్వామి. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.
గోదాదేవి విరచితమైనటువంటి తిరుప్పావై పాసురములలో ఈరోజు ఇరవై మూడవ పాసురాన్ని మనం గానం చేసుకుందాం. ఇరవై రెండవ పాసురంలో ఆ తల్లి, ఓ కృష్ణ, నువ్వు నిద్ర చాలించి నీ అరమోడ్పు కన్నులను పూర్తిగా తెరచి నీ పాదాల దగ్గర వేచి ఉన్న మమ్మల్ని దయతో చూసి మా వ్రతం సఫలం కావడానికి సహకరించు స్వామి అంటూ మేలుకొలుపుతూ గానం చేసింది కదా. ఈరోజు అంటే ఇరవై మూడవ రోజున శ్రీకృష్ణుని ఇలా ఆ తల్లి వర్ణిస్తోంది, వేడుకుంటోంది. ఏమంటోందంటే, అసమాన బల పరాక్రమశాలివైనటువంటి కృష్ణ మేలుకో, కొండగుహలో ఒద్దికగా నిద్రించినటువంటి మృగరాజు ఆ సింహము నెమ్మదిగా లేచి ఠీవిగా చూస్తూ జూలు విదిలిస్తూ ఒళ్ళు విరుచుకుని గర్జిస్తూ ఎలా బయటికొస్తుందో, ఎలా బయలుదేరుతుందో అదేవిధంగా నువ్వు లేచి కొలువు కూటమికి విచ్చేసి అక్కడ ఆ కొలువుకూటంలో ఉన్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి సింహాసనాన్ని ఎక్కి మా ఎడల అభిమానంతో మాకు కావలసినవన్నీ కూడా నువ్వు అనుగ్రహించవయ్యా, మా వ్రతము సఫలీకృతం అయ్యేలాగా చూడు స్వామి అని విన్నవించుకుంటూ ఇలా గానం చేస్తుంది.
ఓ రేపల్లె పిల్ల మేలుకో, మనం కృష్ణస్వామిని సేవించి మనకు కావలసినవన్నీ కూడా పొందాలి కదా. ముందుగా ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. మనం ఎలా ఆయన్ని స్తుతించాలంటే, గుహలోన నిదురించు సింహరాజములేచి ఫెళఫెళార్భటి ఒళ్ళు విరుచుకొనుచూ జూలు విదలించి గర్జించి వేట కొరకు చూపు సారించి ఒడుపుగా నడచురీతి. కృష్ణ, సింహ శార్దూల వృషభ సామజ చతుర్గతుల నీవు సంభ్రమాచర్య ఆనంద భయములన్నీ కలుగచేయుచు వచ్చి వాకిట కొలువు తీర్చి మేము పట్టిన సిరినోము చివరి వరకు. స్వామి, మేము పట్టిన సిరినోము చివరి వరకు కర్త కర్మ క్రియలన్నీ నీవే అగుచూ తల్లి తండ్రియు దైవము నీవే అగుచూ మమ్ము దరి చేర్చు గోపాల చక్రవర్తి, మమ్ము దరి చేర్చు గోపాల చక్రవర్తి. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.
ఇరవై నాలుగవ రోజున ఆ తల్లి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య మహిమలన్నింటినీ కూడా మననం చేసుకుంటూ తన సఖులందరితోటి కూడా ఈ విధంగా ముచ్చటిస్తూ వచ్చింది.
కృష్ణ పరమాత్మ యొక్క దివ్య మహిమలు ఎంత గొప్పవో కదా! అవి తలుచుకుంటూ ఉంటే మనకి ఎంతటి ఆనందం లభిస్తుంది. ఎటువంటి పాదయుగళి ఆయనది. ఆయన ఒక్క అడుగుతో భూమిని అంతటినీ కూడా కొలిచాడు అంటుంది. అంటే మనకి ఇక్కడ వామన ఘట్టం అనేటువంటి, వామనావతార ఘట్టం అనేటువంటి మనకి తెలియజేస్తుంది. తర్వాత ఆ తల్లి అంటుంది, లంకాధిపతిని ఓడించినటువంటి అతి బలుడీన ఇంకా చిన్నతనంలోనే శకటాసురులను ఇంకా అనేక మంది రాక్షసులందరినీ కూడా మట్టు పెట్టాడు. గొప్ప సౌరశీలి కదా మన కృష్ణుడు. ఇంకా చెప్పాలి అంటే గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా చేసి గోపాలకులందరినీ కూడా కాపాడినటువంటి ఘనుడు కదా ఈయన అని కృష్ణుని యొక్క వీరత్వాన్ని, ఆ దివ్యమైనటువంటి మహిమలన్నిటినీ కూడా గానం చేస్తూ, స్వామి మేము అల్పులము అజ్ఞానులము, మమ్మల్ని కరుణించి మా వ్రతము సక్రమంగా కొనసాగేలాగా నువ్వు లేచి రావయ్యా అని అంటోంది. అలా అంటూ ఆ తల్లి ఏమని గానం చేస్తుంది అని అంటే,
మూడు అడుగులతోటి ముల్లోకముల కొలిచి బలిని పాతాళమునకు పంపు పదము. పరసతిని చెరబట్టు లంకరావణుగొట్టి కాల్చి బూడిద చేయు రామసరము. బండి రాక్షసు వెలగ పండు రాక్షసులను చెండాడి చంపిన చిన్ని పదము. గోవర్ధనమ్మును గొడుగల్లె నిలబెట్టి గోపకుల కాపాడు గొప్ప చేయి. వేల లీలల నవలీల చేసినట్టి చిన్ని కన్నా చిన్ని కన్నా శతకోటి మంగళములు తనివార నిన్ను గూర్చి ఆడి పాడంగా దయచేయుమీ మాకు మేళతాళాలు. తనువార నిన్ను పూజ చేసి తనియంగా పూలు పాలు పళ్ళు దయచేయవయ్యా. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.
ఇరవై ఐదవ రోజున కూడా ఆ తల్లి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలన్నింటినీ కూడా తలుచుకుంటూ ఆయన్ని స్తుతిస్తూ ఇలా గానం చేస్తోంది. నడిరేయి జాములో ఒక తల్లికి కుమారునిగా జనించి అదే రాత్రి ఇంకొక అమ్మను చేరి ఆ తల్లి ఆలనలో ముద్దుగా చక్కగా పెరిగావు కదా అంటుంది. అంటే దేవకి యశోద వీరిద్దరిని కూడా ఆ తల్లి తలుచుకుంటుంది. మేనమామ కంసుని యొక్క మదిలో బడబాగ్నిగా మారావు, నిన్ను ఏమార్చి నిన్ను పరిమార్చడానికి ఆయన పన్నిన పన్నాగాలన్నింటినీ కూడా తలక్రిందులుగా చేసి చివరికి కంసుని హతమార్చి నీ తల్లిదండ్రులైనటువంటి దేవకి వసుదేవులిద్దరినీ కూడా ఆ చెరసాల నుంచి విముక్తి చేసావు కదా కృష్ణ. నువ్వే ఇప్పుడు మమ్మల్ని ఆదుకోవాలి. మా యొక్క వ్రతము సక్రమంగా జరగడానికి పరవాద్యాలు ఇస్తానని నువ్వు వాగ్దానం చేశావు కదా, నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చాము స్వామి. ఈ జగత్తుకంతటికి కూడా మంగళం కూరొచ్చేలాగా మేము తలపెట్టినటువంటి ఈ వ్రతాన్ని నువ్వు చక్కగా జరిగేలాగా మమ్మల్ని అనుగ్రహించు అంటూ గానం చేస్తోంది.
మువ్వ గోపాల మువ్వ గోపాల ఎన్ని మాయలు చేసినావయ్యా ఓ చిన్ని కృష్ణ, ఏమి లీలలు నడిపినావయ్యా ఓ చిన్ని కృష్ణ, ఎన్ని మాయలు చేసినావయ్యా ఓ చిన్ని కృష్ణ, ఏమి లీలలు నడిపినావయ్యా. ఒక తల్లి కడుపున పుట్టినట్టే పుట్టి వేరొక తల్లి వడిలోకి ఇట్టే జారావంట. ఒక తల్లి కడుపున పుట్టినట్టే పుట్టి వేరొక తల్లి వడిలోకి ఇట్టే జారావంట. చెరసాల లోపల నరజన్మమెత్తి మొగసాల రాకాసి ప్రాణాలు పీల్చి భయముతో భయపెట్టి తిండి తిననీకుండ నిదురపోనీకుండ కంసమామను చాలా హింస పెట్టావంట.
రాక్షసుల కంతేసి శిక్షలు వేసిన వెన్న కద నీ మనసు వేణుగోపాల మా మువ్వగోపాల. కన్నె పిల్లలమంతా కాత్యాయనిని కొలుచు నోము పట్టి మేము నీ కడకు వచ్చాము. కన్నె పిల్లలమంతా కాత్యాయనిని కొలుచు నోము పట్టి మేము నీ కడకు వచ్చాము. సామగ్రినీయరా సామి గోపాల, సామగ్రినీయరా సామి గోపాల, మమ్మాదరించరా మువ్వ గోపాల, మమ్మాదరించరా మువ్వ గోపాల. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.